M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం రంగంపేట మండలం ఈలకొలను గ్రామంలో ఏపీ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఏలకొలను గ్రామ జనసైనికులు కూటమి నాయకులు పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. గర్భిణీ స్త్రీలకు ఫ్రూట్స్ అలాగే ఈలకొలను గ్రామంలో హైస్కూల్లో జామ నేరేడు సీతాఫలం ఎర్రచందనం మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో ఈలకొలను గ్రామ జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మా ఈలకొలను గ్రామంలో శ్రీ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఉదయం నుంచి కూడా ఆయన పిలుపు మేరకు గత ప్రభుత్వంలో కానీ గత చరిత్రలో ఎప్పుడూ కూడా లేనటువంటి విధంగా ఈ రాష్ట్రంలోనే ఒక కొత్త ఒరవడిని తీసుకొచ్చినటువంటి నాయకులు ఎవరైనా ఉంటారో పవన్ కళ్యాణ్ గారే. ఆయన పిలుపు మేరకు క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అనే పిలుపునిచ్చారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఉదయాన్నే మా గ్రామంలో జనసేన నాయకులు మరియు కూటమి నాయకులు అందరూ కలిసి ఈ రోజు క్లీనింగ్ ప్రోగ్రామ్ ని మొట్టమొదటి మొదలుపెట్టాం. ఆ క్లీనింగ్ ప్రోగ్రామ్ అయిపోయిన వెంటనే గ్రీన్ ఆంధ్ర ప్రోగ్రామ్ అంటే మొక్కలు నాటే పద్ధతి. ఈ మొక్కలు నాటే విధానంలో కూడా అందరూ భాగస్వాములు అయ్యి ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క మొక్కను నాటి ఆ మొక్క బాధ్యతను ఒక్కొక్కరు తీసుకున్నారు. గ్రీన్ ఆంధ్ర ప్రోగ్రామ్ ని కూడా విజయవంతం చేయడం జరిగింది. సరిపోయే దాని తర్వాత ఈరోజు ఇప్పుడు అయ్యింది ప్రోగ్రామ్. గ్రామంలో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలందరికీ కూడా ఈ సేవా కార్యక్రమంలో భాగంగా గర్భిణీ స్త్రీలందరికీ కూడా ఫ్రూట్స్ ఇవ్వడం అనేది ఒక సంకల్పించుకున్నాం. ఈ కార్యక్రమాన్ని కూడా కూటమి నాయకులు మరియు జనసేన నాయకులు, మన రంగంపేట మండల అధ్యక్షులు సత్యబాబు గారు అందరి ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అలాగే ఈ గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో చాలా వారి యొక్క వాళ్ళ రెస్పాన్స్ చాలా ఆనందంగా ఉంది. వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని దీవించడం, మొత్తం జనసేన పార్టీని దీవించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరు ఎవరైతే హాజరయ్యారో ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజు జరిగేటువంటి కార్యక్రమం మొత్తం అంతటికీ కూడా మన పాత్రికేయ మిత్రులందరికీ కూడా దీన్ని కవర్ చేసినటువంటి పాత్రికేయ మిత్రులు, సపోర్ట్ చేసినటువంటి ఇందులో అందరూ కూడా భాగస్వాములు అయ్యారు. పాత్రికేయ మిత్రులు కూడా భాగస్వాములు అవడం జరిగింది. వారికి కూడా మా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఆయన క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర కార్యక్రమాలు పెట్టి సేవా కార్యక్రమాలు లాంటివి కూడా చేయమని ఆయన ఆదేశాల మేరకు మరి ఈ రోజు ఏనుగుల్లో జన సైనికులు మరి అలాగే కూటమి నాయకులు అందరూ కలిపి మరి గర్భిణీ స్త్రీలకి ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం చేయటం చాలా మరి బాగుంది. ఈ కార్యక్రమానికి కృషి చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.